కన్యా రాశి. కన్యా రాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆశించిన ఫలితాలు వచ్చును. అనుకోకుండా పనులకు సకాలంలో వీళ్ళకి నెరవేరుతాయి. ఏదైనా ఒక పని అనుకుంటే ఎక్కువ రోజులు అవుతుందని మొదలు భయపడతారు, పని ప్రారంభిస్తారు. కానీ అనుకున్న రోజుల్లో కంటే తొందరలోనే ఆ పనులు నెరవేరుతాయి. అదేవిధంగా కుటుంబంలో సంతోషం, మంచి మిత్రులు మీకున్నారు కాబట్టి వారి వల్ల ఎలాంటి ఇబ్బందులు మీకు ఎదురయ్యే అవకాశం లేదు. అదేవిధంగా బంధుమిత్రుల సమారాధన. బంధుమిత్రుల సమారాధన అంటే మంచి బంధువుల ఆత్మీయ కలయిక వల్ల ఉపయోగదాయకంగానే ఉంటుంది. కొంతమంది బంధువులు రాబంధువులాగా మారే అవకాశం ఉంది. కానీ నీకున్నటువంటి బంధువులందరూ కూడా మీపైన ప్రత్యేకమైనటువంటి ప్రేమ గల్లవాళ్లే కాబట్టి మీకు సహాయం చేస్తారే కానీ వారు ఏది కూడా ఆశించరు. అదేవిధంగా ధనధాన్యాలు సమృద్ధిగా లభిస్తాయి. పెద్దల ఆశీస్సులు మీకు పుష్కలంగా ఉంది కాబట్టి కొంచెం ప్రయాణాల్లో మీరు రాత్రి వేళ ప్రయాణం చేసినప్పుడు జాగ్రత్తగా వాహనాలు నడపండి. మీ ఇష్టదైవాన్ని మీరు రోజు ప్రార్థన చేసుకోండి. ఆ ఇష్టదైవాన్ని మనసారా కోరుకోండి. తప్పకుండా ఆ భగవంతుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడు, ఎలాంటి ఆటంకాలు రాకుండా చూస్తాడు.